ఈ నెల ఇరవై తొమ్మిదిన mangalagiriలో మండల పరిషత్ కార్యాలయ ప్రాంగణంలోని మోతుకూరు మాలకొండయ్య స్టేడియంలో మందడం హాసిని కంటి ఆసుపత్రి వారు ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయనున్నారని నిర్వాహకులు డాక్టర్ రహీం బాషా తెలిపారు.
mangalagiri మరియు పరిసర గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు అనగా ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉచిత మెగా కంటి వైద్య శిబిరం mangalagiriలోని మండల పరిషత్ కార్యాలయంలో గల మోత్కూరు మాలకొండయ్య స్టేడియం ఆవరణలో ఈ కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతుంది. ఈ శిబిరంలో ఉచితంగా కంప్యూటర్పై పరీక్షించి ఉచితంగా మందులు ఇస్తాము. ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా శుక్లం, పోరా ఆపరేషన్లు ఉచితంగా చేస్తాము. ఈ సదవకాశాన్ని mangalagiri మరియు పరిసర గ్రామ ప్రజలు వినియోగించుకోగలరని మనవి.